హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల నుంచి అదృష్ట గ్రహయోగం కలిగిన రాశుల వారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల కదలికలు, గ్రహాల సంయోగాలు మానవుల జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారము మార్చి పద్నాలుగవ తేదీన సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించి శుక్రుడు మరియు బుధుడితో కలిసి బుధాదిత్య, శుక్రాదిత్య రాజయోగాలను ఏర్పరిచారు. ఈ రాజయోగం ప్రభావము అన్ని రాశులపైన ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు రాశుల వారికి ఇది మంచి ప్రయోజనాలను చేకూరుస్తుంది. ప్రస్తుతము ఈ రాజయోగాల కారణంగా అదృష్టవంతులుగా మారిన ఆ రాశుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరు. మీరిచ్చే ఒక్క లైక్ మాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదట రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఈ నెలలో బుధాదిత్య, శుక్రాదిత్య రాజయోగాల కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ యోగం వృషభ రాశిలో పదకొండవ ఇంట్లో ఏర్పడుతుంది. వృషభ రాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశము ఉంటుంది. వృషభ రాశి వారికి సంపద పెరుగుతుంది. ప్రయత్నాలు ఫలించి ఉన్నత స్థానంలోకి వెళ్ళే అవకాశము ఉంటుంది. వ్యాపారం చేసే వారికి భారీగానే ఆదాయం కలిసి వస్తుంది. వ్యక్తిగత జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ధనుసు రాశిలో జన్మించిన వారికి ఆనందము మరియు శ్రేయస్సు కలుగుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో నాలుగవ ఇంట్లో శక్తివంతమైన బుధాదిత్య మరియు శుక్రాదిత్య రాజయోగాలను ఏర్పరుస్తాడు. కనుక ధనుసు రాశి వారి సామాజిక హోదా పెరుగుతుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. జీవితం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు పెద్ద పెద్ద ఒప్పందాలు చేసుకోవచ్చు. వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మూడవది తులారాశి. తులారాశి వారికి పదకొండవ ఇంట్లో బుధాదిత్య, శుక్రాదిత్య రాజయోగము ఏర్పడుతుంది. దీంతో తులారాశి వారు ఊహించని ప్రయోజనాలను పొందుతారు. వృత్తిపరంగా కూడా వీరు బాగా గుర్తించబడతారు. ఉన్నతాధికారుల మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవారు అధికమైన లాభాలని పొందుతారు. వ్యక్తిగతంగా కుటుంబ జీవితం చాలా సంతోషదాయకంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆర్థిక అభివృద్ధి వేగంగా జరుగుతుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పద్నాలుగు నుండి వృషభ రాశి, తులారాశి, ధనుసు రాశి వారికి అదృష్ట ధనయోగం కలగబోతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ చూడాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వలన ఇలాంటి మంచి వీడియోస్ మరెన్నో చూడొచ్చు. ఇదండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.